నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఎన్నికల వేళ అన్ని రాజకీయ పార్టీలు ఎక్కడికక్కడే అధికారమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నాయి. మరో ప్రక్క జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీలో ఉన్నారు. మరి వేళ సొంత తమ్ముడు కోసం సొంత అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ఒక వీడియో ట్రోల్ చేస్తున్నారు. తమ్ముడు రాజకీయాలకు అంకితమయ్యాడు, ప్రజాసేవకు అంకితమయ్యాడు, ప్రజలు ఆశీర్వదించండి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి చెప్పి పవన్ కళ్యాణ్ గారి అన్నగారు మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సోషల్ మీడియాలో వీడియోని ట్రోల్ చేస్తున్నారు. మరి ఇంతకీ అన్నదమ్ముల మధ్య ఉన్న అనుబంధంతోనే చిరంజీవి గారు మరి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం అనేది తప్పు కాదు. కానీ చిరంజీవి గారు ఏ పార్టీలో ఉన్నారు ప్రస్తుతం? మరి కాంగ్రెస్ పార్టీలో 2009లో ప్రజారాజ్యం పెట్టారు, 18 సీట్లతో పరిమితమయ్యారు. కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేశారు ప్రజారాజ్యాన్ని. తర్వాత కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వర్తించారు మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే ఇప్పుడు చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా లేరా? కాంగ్రెస్ పార్టీలో ఉంటే మరి బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిలో ఉన్న జనసేన పార్టీ అధినేత పిఠాపురం జనసేన పార్టీ అభ్యర్థి పవన్ కళ్యాణ్ని గెలిపించాలని చెప్పి మరి ఒక పార్టీలో, ఒక జాతీయ పార్టీలో ఉండి ఎలా అంటారని పెద్ద చర్చ జరుగుతుంది. మరి ఇప్పటికైనా చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా లేరా? ఒకవేళ ఉంటే కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా వ్యవహారాల్లో పాల్గొంటున్నారా లేదా? లేదు. మీ సొంత తమ్ముడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని చెప్పి మీరు వీడియో చేసి మీడియాలో కథనాలు పంపించి మీడియా ద్వారా తమ్ముడు గెలిపించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటే, మెగాస్టార్ చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉంటే మరి మీకు ప్రత్యర్థి పార్టీ జాతీయ పార్టీ, మరో జాతీయ పార్టీ బీజేపీ. మరి బీజేపీతో జనసేన పార్టీ, టీడీపీ కలిసి కూటమికి వెళ్తున్నాయి. మరి అలాంటప్పుడు మీకు ప్రత్యర్థి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, మరొక జాతీయ పార్టీ ఈ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ని గెలిపించాలని చెప్పి మీరు కుటుంబ పరంగా చెప్తున్నారా? సొంత తమ్ముడుగా, ఆ సొంత అన్న తమ్ముడు మధ్య ఉన్న బంధాన్ని బట్టి పవన్ కళ్యాణ్ని గెలిపించాలని చెప్తున్నారా? లేదంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే మీ ప్రత్యర్థి కూటమిలో బీజేపీ ప్రత్యర్థి పార్టీ మీకు ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నారు. ఏంటి ఈ విరుద్ధమైన ప్రకటనలు ఏంటి? మరి ఏది కరెక్టు? మరి ఎప్పటికైనా మెగాస్టార్ చిరంజీవి గారు మరి ఓపెన్ అవ్వాలి, తమ్ముడిని గెలిపించాలి, ప్రజాసేవకు అంకితమైందని చెప్పి మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అంటున్నారు. కానీ మరి మెగాస్టార్ చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, కాంగ్రెస్ పార్టీని బయటకు వచ్చారా? మరి ఇది వెంటనే ప్రజానీకానికి తెలియజేస్తే ప్రజలకు ఒక అవగాహన ఏర్పడుతుంది. మరి మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఒకవేళ మీ ప్రత్యర్థి పార్టీలో కూటమిలో ఉన్న అభ్యర్థిని ఎలా గెలిపించాలని కోరతారు? కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానీ మరి మెగాస్టార్ చిరంజీవి గారు మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా లేరా? కాంగ్రెస్ పార్టీలో ఉంటే మరి బీజేపీ కూటమిలో ఉన్న అభ్యర్థిని గెలిపించమని ఎలా ప్రచారం చేస్తారు? కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం వెంటనే స్పందించాలి. మెగాస్టార్ చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, కాంగ్రెస్ పార్టీని వీడారా? ఒకవేళ కాంగ్రెస్ పార్టీని వీడితే ఎప్పుడు వీడారు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్లియర్గా కోరుకున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ షర్మిల గారు ఈ విషయం మీద చాలా క్లారిటీగా ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వివరణ ఇవ్వాలి. ప్రజల్లో కన్ఫ్యూజన్ ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న చిరంజీవి గారు ప్రత్యర్థి పార్టీ బీజేపీ కూటమి అభ్యర్థి తమ్ముడు, సొంత తమ్ముడు అయినప్పుడు కూడా గెలిపించమని చెప్పి ఎలా కోరతారు? మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నట్టుగానే, జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నట్టుగానే టీడీపీ, జనసేన, బీజేపీతో పాటు కాంగ్రెస్ కూడా కలిసి ప్రయాణం చేస్తుంది. చాప కింద నీరులాగా వీళ్ళందరూ ఒకటే తాను కింద పనిచేస్తున్నారు. ఈ నాలుగు పార్టీలు కలిసి రాజకీయ వ్యవస్థని చిన్న భిన్నం చేస్తున్నారని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి వీటన్నిటికీ ఆధారాలు కనిపించే విధంగానే మరి చిరంజీవి గారి స్టేట్మెంట్ ఉంది. మరి ఇప్పటికైనా చిరంజీవి గారు వెంటనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, కాంగ్రెస్ పార్టీలో లేరా? కాంగ్రెస్ పార్టీలో ఉంటే మీ ప్రత్యర్థి జాతీయ పార్టీ బీజేపీకి ఎలా, బీజేపీ కూటమిల అభ్యర్థిని ఎలా గెలిపించమని మీరు కోరతారు? ప్రజలకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మెగాస్టార్ చిరంజీవి గారు సమాధానం చెప్పాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం కూడా మెగాస్టార్ చిరంజీవి గారు ఏ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారా లేరా అనేది క్లియర్ చేయాలి. దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలాంటి ఆలోచన చేయాలో అనేది, మరి ఏ విధంగా వారి యొక్క రాజకీయ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో బయట పెడతామని చెప్పి అంటున్నారు. మరి ఎప్పటికైనా కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం స్పందించాలి మెగాస్టార్ చిరంజీవి గారి విషయంలో. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారు స్వయంగా స్పందిస్తే ఇంకా బాగుంటుందని చెప్పి చాలామంది అంటున్నారు. మరి తమ్ముడి కోసం ఎలా స్పందించారో, ఆయన ఏ పార్టీలో ఉన్నాడో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు స్పందిస్తే బాగుంటుందనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇవాళ రేపో మరి మెగాస్టార్ చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీకి ఉన్నారా, కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేశారా, లేదా కాంగ్రెస్లో ఉంటేనే మీ తమ్ముడు పవన్ కళ్యాణ్ గెలిపించమని చెప్పి మీరు కోరుతున్నారా, ఏది కరెక్ట్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకున్నారు. అది మీరు ఇవాళ రేపట్లో ప్రజలకి సమగ్రంగా వివరిస్తే బెటరు అని మెగాస్టార్ చిరంజీవి గారికి ఏపీ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.